హాయ్ అండి, welcome to mana teluginti ruchulu. ఇవాళ ఈ వీడియోలో టమాటో పండుమిర్చి నిల్వ పచ్చడి తయారీ విధానం చూద్దామండి. చాలా టేస్టీగా ఉంటుంది ఈ పచ్చడి అయితే. ఎండతో పని లేదండి, అప్పటికప్పుడు ఒక్క పావు గంటలో ఈజీగా పెట్టేసుకోవచ్చు. మీరు కొత్తగా ఫస్ట్ టైం ఈ పచ్చడి పెట్టేవాళ్ళైనా సరే ఎలాంటి డౌట్ పడాల్సిన అవసరం లేదండి. చక్కగా ఈ కొలతలతోటి మీరు పెట్టేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ పచ్చడి కోసం అయితే నేను ముందుగా ఒక పావు కేజీ వరకు అయితే పండుమిర్చి తీసుకున్నాను. మీరు పండుమిర్చి షాప్లో తీసుకునేటప్పుడు తొడిమెలు ఉండే విధంగా తీసుకోండి. అలాగే పండుమిర్చిని పట్టుకుంటే కొంచెం మనకి గట్టిగా ఉండాలి. తొడిమెలు లేకపోతే మనకి వాటర్తో మనం క్లీన్ చేస్తాం కదా, తీసుకొచ్చుకున్న తర్వాత ఆ టైంలో ఏంటంటే లోపలికి వాటర్ వెళ్ళిపోయి పండుమిర్చి పాడవుతుంది పచ్చడి. సో తొడిమెలు ఉండే విధంగా తీసుకొని ఆ టమాటోల్ని పండుమిర్చిని అయితే నీట్గా వాటర్ తోటి క్లీన్ చేసేసుకొని శుభ్రంగా తడి ఆరనిచ్చి తర్వాత ఈ విధంగా తొడిమెలు మొత్తాన్ని కూడా తీసేసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, టమాటో అయితే పావు కేజీ పండు మిర్చికి అర కేజీ వరకు టమాటోలు పడతాయండి. టమాటోలు కూడా కొంచెం గట్టిగా ఉండే కాయలను అయితే సెలెక్ట్ చేసుకోండి. ఇలాగా ఒకసారి మరలా ఎక్కడా కూడా తడి లేకుండా ఈ టమాటోల్ని అలాగే పండు మిర్చీలను కూడా ఒకసారి క్లాత్ తోటి అయితే నీట్గా తుడిచేసుకోండి. తడి ఉంటే మనకి పచ్చడి పాడవుతుంది కదా, సో జాగ్రత్తగా మీరు క్లాత్ తోటి అయితే నీట్గా తుడిచేసేసుకోండి. ఇప్పుడు ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా పండుమిర్చిని ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. అలాగే టమాటోలు కూడా అన్నీ ఈ విధంగా పైన తొడిమ పార్ట్ ఉంది కదండి, ఇలాగ నైఫ్ తోటి అయితే కట్ చేసేసుకొని కొంచెం మీడియం సైజులో ఈ టమాటోలను అయితే ఇలాగా నైఫ్ తోటి చక్కగా కట్ చేసేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టేసుకోండి. అందులోకి మనము ఈ పండు మిర్చీలను కట్ చేసుకున్నాం కదా, వాటిని ఫ్రై చేసుకోవాలండి. చాలామంది డైరెక్ట్గానే మిక్సీ పడతారు, ఇలా చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది పచ్చడి టేస్ట్. కొంచెం ఆయిల్ వేసుకుని, ఎక్కువ అవసరం లేదండి, ఒక అర టేబుల్ స్పూన్ వరకు అయితే ఆయిల్ వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో ఒక 3-4 నిమిషాల పాటు అయితే ఈ పండు మిర్చి ముక్కల్ని ఈ విధంగా ఫ్రై చేసుకోండి. మనకి కొంచెం ఆ పచ్చి వాసన పోతుంది, పచ్చడి టేస్ట్ బాగుంటుందండి ఇలాగ వేయించుకుంటే. ఇలాగ వేయించుకున్న ఈ పండుమిర్చి ముక్కలను అయితే ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే కడాయిలోకి ఒక్క గరిటె వరకు అయితే ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలను అయితే వేసుకోండి. వీటిని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మెత్తగా మగ్గించుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, లేదంటే మనకి అడుగు పట్టేస్తూ ఉంటుంది టమాటో. సగం పైకి బాగా మగ్గిన తర్వాత ఈ టమాటోలోకి ఒక 50 గ్రాముల వరకు అయితే చింతపండు వేసుకోండి. మీకు సుమారుగా చెప్పాలి అంటే మీడియం సైజు ఉల్లిపాయ ఉంటుంది కదండి, అంత చింతపండు తీసుకోండి. అలాగే చింతపండు ఎలాంటి గింజలు కానీ నార పీచు ఇలాంటివి ఏం లేకుండా వేసేసుకోవాలి. అలాగే చింతపండుని ఈ విధంగా ఒకే అలాగే వేసేయకుండా విడివిడిగా ఈ విధంగా వేసేసుకోండి. మనకి టమాటోలతో పాటు చింతపండు కూడా మెత్తగా మగ్గిపోతుంది.
బాగా సాఫ్ట్గా ఇక్కడ చూడండి ఈ విధంగా వచ్చేంత వరకు అయితే టమాటోలు బాగా మగ్గించేసుకుని స్టవ్ ఆఫ్ చేసేయండి. ఈ పండు మిర్చి అలాగే టమాటో ముక్కలు మనకి కంప్లీట్గా చల్లారాలండి. ఈలోపు స్టవ్ మీద ఒక చిన్న కడాయి పెట్టుకోండి. అందులోకి ఒక టీ స్పూన్ వరకు అయితే మెంతులు వేసుకోండి. ఈ మెంతులను కూడా లో ఫ్లేమ్లో మనకి చక్కగా ఫ్రై అవ్వాలండి. కంప్లీట్గా ఫ్రై అవ్వాలి, లేదంటే చేదు వచ్చేస్తుంది. ఇక్కడ చూడండి బాగా ఫ్రై అయిన తర్వాత అప్పుడు ఒక 2 టీ స్పూన్స్ వరకు అయితే ఆవాలు, అలాగే ఒక అర టీ స్పూను జీలకర్ర వేసుకోండి. జీలకర్ర ఫ్లేవర్ చాలా బాగుంటుందండి పచ్చడికి. వీటిని కూడా లో ఫ్లేమ్లో మనకి ఆవాలు చిటపట్లాడుతూ ఉంటాయి. ఇక్కడ చూడండి ఇలాగా చిటపట్లాడేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఒక బౌల్లోకి వేసేసుకొని కంప్లీట్గా చల్లారిన తర్వాత మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఫైన్ పౌడర్ అవ్వాలండి. నెక్స్ట్ మనకి చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని చల్లారిపోయిన పండుమిర్చీలను వేసేసుకొని కొంచెం కచ్చాపచ్చాగా, మెత్తగా పట్టుకోవద్దండి మిక్సీ, ఈ విధంగా కచ్చాపచ్చాగా ఉంటే సరిపోతుంది. దాన్ని ఒక గిన్నెలోకి వేసేసుకోండి. నెక్స్ట్ అదే మిక్సీ జార్లోకి టమాటో చింతపండు ఉంది కదా, ఈ మిశ్రమాన్ని కూడా వేసేసుకోవాలి. ఇవి రెండు కూడా కంప్లీట్గా చల్లారిన తర్వాత వేసుకోండి. ఇందులోకి ఒక అరకప్పు కంటే కొంచెం తగ్గించి వేసుకోండి. కళ్ళుప్పు ఒక 50 గ్రామ్స్ వరకు ఉంటుందండి. అలాగే ఒక 20 వరకు వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. అలాగే మనం మిక్సీ పట్టుకున్న ఆవపిండి మెంతిపిండి మిశ్రమాన్ని కూడా వేసేసుకొని దీన్ని కూడా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలాగా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఈ టమాటో మిశ్రమంలోని పండుమిర్చి గిన్నెలోకి వేసేసుకోండి. ఈ విధంగా పచ్చడికి కళ్ళుప్పు వాడితే టేస్ట్ బాగుంటుందండి. మ్యాక్సిమం కళ్ళుప్పే వేసుకోండి. ఇప్పుడు ఈ పండుమిర్చి మిశ్రమం అలాగే టమాటో మిశ్రమం ఈ రెండు కూడా చక్కగా కలిసే విధంగా గరిటెతోటి బాగా ఈ విధంగా కలిపేసేసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇలాగ వస్తుంది మనకి. ఇప్పుడు మీకు ఎక్కువ పెట్టుకుంటే కనుక కొంచెము ఈ విధంగా గ్లాస్ జార్స్ కానీ ఏదైనా ఎయిర్ టైట్ బాక్స్లో కానీ పచ్చడిని పెట్టేసుకొని ఎక్కడ కూడా తడి లేకుండా చూసుకోండి. ఆ గ్లాస్ జార్స్ కూడా తడి లేకుండా చక్కగా మూత పెట్టేసేసుకొని వీటిని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే మీకు ఈజీగా ఒక 6 నెలల వరకు అయితే ఫ్రెష్గా ఉంటుందండి ఈ పచ్చడి. ఇప్పుడు మిగతా పచ్చడికి అయితే మనము పోపు పెట్టేసుకుందాము. దీనికోసం అయితే స్టవ్ మీద కడాయి పెట్టుకోండి. అందులోకి ఒక 3 టేబుల్ స్పూన్స్ అంతా ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్కి ఇక్కడ వేరుశనగ నూనె అయితే బాగుంటుంది, లేదంటే పప్పు నూనె అయితే బాగుంటుందండి టేస్ట్. ఇందులోకి ఆయిల్ వేడైన తర్వాత ఒక టీ స్పూను ఆవాలు, ఒక అర టీ స్పూన్ పచ్చిశనగపప్పు, అర టీ స్పూన్ మినపప్పు, అలాగే ఒక్క అర టీ స్పూన్ వచ్చేసి జీలకర్ర వేసుకోండి. అలాగే కచ్చాపచ్చగా దంచిన వెల్లుల్లి రెబ్బలు కూడా ఒక 10 వరకు వేసుకోండి. నెక్స్ట్ ఎండుమిర్చి ఒక 5-6 ఎండుమిర్చీలను కూడా వేసేసుకొని పోపును చక్కగా ఫ్రై చేసుకోవాలి. పోపు మనకి దూరగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కరివేపాకును కూడా వేసేసుకోండి. కరివేపాకు వేసేసుకొని చిటపట్లాడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఈ తాలింపుని చక్కగా మనకి మొత్తం కూడా కంప్లీట్గా చల్లారాలండి. చల్లారిన తర్వాత మాత్రమే ఈ విధంగా పచ్చడిలోకి వేసేసుకోండి.
చూస్తున్నారు కదా ఎంత టెంప్టింగ్గా ఉందో, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీకు పప్పులో తిన్నా అలాగే డైరెక్ట్గా తిన్నా కూడా అన్నంలోకి చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఈ పండుమిర్చి టమాటో నిల్వ పచ్చడి. ట్రై చేయండి. ఈ పచ్చడిని అయితే నేను ఇలాగా చిన్న జడీలో పెట్టేసుకుంటున్నానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ తోటి కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ని మీరు కొత్తగా చూస్తున్నట్లయితే, నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో నేను మరలా మీట్ అవుతాను ఫ్రెండ్స్. Thanks for watching.